ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఒక కథ చెబుతా విను. మొదటి శీర్షిక భగవంతుడి స్వభావం. నాలుగవ కథ, దేవుడు నీలోనే ఉన్నాడు. మానవుడు దేనినైతే వెతుకుతున్నాడో అది అతడికి అతి సమీపంలోనే ఉంది. అయినా అతడు దానిని అక్కడా ఇక్కడా వెతుకుతుంటాడు. ఒకడు చుట్ట కాల్చుకోవాలని అనుకున్నాడు. నిప్పు కోసం పొరుగింటికి వెళ్ళాడు. అది అర్ధరాత్రి అవడం వల్ల అందరూ గాఢనిద్రలో మునిగి ఉన్నారు. వాడు మొదట పిలిచాడు, తలుపు తట్టాడు. ఎవ్వరూ పలుకలేదు. తరువాత తలుపుని బాదడం మొదలుపెట్టాడు. ఆ శబ్దానికి లేచి లోపల నుంచి ఎవరో వచ్చి తలుపు తీసి చూశారు. ఎదురుగా ఈ మనిషి కనబడ్డాడు. అతన్ని చూడడంతోనే, ఏంటండి సంగతేమిటి, ఇంత రాత్రివేళ ఎలా వచ్చారు అని ప్రశ్నించారు. ఆ ధూమపాన ప్రియుడు వెంటనే, ఆ మాత్రం ఊహించలేవటయ్యా, చుట్ట కాల్చడం అంటే నాకెంత ప్రాణమో నీకు తెలీదా? అందుకే చుట్ట వెలిగించుకోవడానికి నిప్పడుగుదామని వచ్చాను అని బదులు చెప్పాడు. అప్పుడు ఆ పొరుగువాడు బిగ్గరగా నవ్వుతూ, మీరు భలే వారండి, దీనికోసమైనా ప్రయాసపడి ఈ అర్ధరాత్రి ఇంత దూరం వచ్చి తలుపు బాదుతూ ఉన్నారు. వెలుగుతున్న లాంతరు మీ చేతిలోనే ఉంది కదా అన్నాడు. ఈ కథను శ్రీ రామకృష్ణులు పెద్ద గోపాలుడు మొదలైన శిష్యులకు చెప్పారు. పెద్ద గోపాలుడు తర్వాత గురుదేవుల వద్ద సన్యాసం తీసుకుని అద్వైతానంద స్వామి అనే పేరుతో ప్రసిద్ధికెక్కారు. శ్రీ రామకృష్ణులు ఇంకా ఇలా చెప్పి ముగించారు. దేవుడు అక్కడ అక్కడ అంటే ఎక్కడో ఎంతో దూరంలో ఉన్నాడని తలుస్తున్నంత వరకు మానవుడు అజ్ఞానంలో ఉంటాడు. భగవంతుడు ఇక్కడ ఇక్కడ అంటే తనలోనే ఉన్నాడని తెలుసుకుంటే జ్ఞానాన్ని పొందినవాడవుతున్నాడు. దీనితో పాటు మన హృదయంలోనే దేవుడు ఉన్నాడన్న భావనను వివరించే ఈ కథను కూడా ఆయన చెప్పారు. ఒక ముసల్మాను తన ప్రార్థనలను చేస్తూ ఓ అల్లా ఓ అల్లా అని బిగ్గరగా అరవసాగాడు. దగ్గరలోనే నిలబడి ఉన్న మరొక ముసల్మాను, నీవు అల్లాను సంబోధిస్తున్నావు, చాలా బాగుంది, కానీ అలా అరుస్తావెందుకు? ఆయన చీమ కాలి అందెల సవ్వడి కూడా వినగలడని నీకు తెలీదా అని ప్రశ్నించాడు. భగవంతుడిలో మన మనస్సు ఐక్యం చెందినప్పుడు ఆయనను అతి సమీపంలో మన హృదయంలోనే దర్శిస్తాం. నాలుగవ కథ సమాప్తం. ఓం సాయి.